ఈ ఎరుపుగాడు ఏం మాట్లాడుతున్నాడో.
దశంభాగం పేరుతో దైవజనులు దోపిడీ చేస్తున్నారంటున్న
దశమ భాగం అంటే 23.33%.
పాపం చేయట్లేదు, మేము చర్చికి వెళ్తున్నాం, అన్ని బాగానే చేస్తున్నాం, అయినా మా బతికేలాగ ఎందుకు ఉందండి? నువ్వు దొంగోడు కదా, నువ్వు ఎలా బాగుపడతావు?
జలగల్ల పేదవాళ్ళని రక్తం పీలుతున్నారా మీరు. ఏక తెంపిస్తే మొదలేటో సిగరెటో కూడా తెలదు, లేకపోతే నిన్ను జోడించి కూడా రే. అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యన మార్కెట్లోకి ఒక కొత్త ఐటెం గాడు వచ్చాడు. అయితే ఈ ఎరుపు గాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూద్దాం. ఈలోగా ఎవరన్నా కొత్తగా నా వీడియోలు చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ బటన్ నొక్కండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మీ అభిప్రాయం తెలియజేస్తే నాకు కూడా ఎవరి అభిప్రాయాలు ఎలా ఉంటున్నా, నేను కూడా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవి సరి చేసుకుంటాను. ఖచ్చితంగా మీ అభిప్రాయం తెలియజేయండి. నాకు సబ్స్క్రైబ్ అనే ఒక సాయం చేసి పెట్టండి.
దశంభాగం పేరుతో దైవజనులు దోపిడీ చేస్తున్నారంటున్న సనాతనవాదులను నేను ప్రశ్నిస్తా ఉన్నాను కదా, నీ ఇంట్లో జరుగుతున్న దోపిడీ గురించి నీకు తెలీదా? విజయవాడ కనకదుర్గ గుడిలో, తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో జరుగుతున్న దోపిడీని నువ్వు ఎందుకు ప్రశ్నించలేకపోతా ఉన్నావు? చెప్పులేమో కొండపైకి వేసుకుని వెళ్ళకూడదు, చెప్పులు స్టాండ్లో చెప్పులు పెట్టాలంటే 10 లేకపోతే 20 రూపాయలు చెల్లించాలి. మొబైల్ కొండపైకి తీసుకుని వెళ్ళకూడదు, మొబైల్ దాచిపెట్టాలంటే మరొక 50 రూపాయలు సమర్పించుకోవాలి. చివరికి దేవుణ్ణి దర్శించుకోవాలంటే దోపిడీ. 100 రూపాయల టికెట్ కావాలా, 300 టికెట్ కావాలా, 500 టికెట్ కావాలా? దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే కనుక విఐపి ఏంటి, పేదవాడు ఏంటి? ఇంతకంటే దోపిడీ ఎక్కడైనా ఉంటుందా? ఏ చర్చ్లోనైనా ఇలాంటి దోపిడీ జరుగుతూ ఉందా? ఇక మీదట మేల్కొలుపుతాం, మేల్కొలుపుతూనే ఉంటాం.
మేలుకొల్పుతావా? ఎవరిని మేలుకొల్పుతారు నువ్వు చెప్పు, ఎవరిని మేలుకొల్పుతావు చెప్పరు అసలు. ఈ పాస్టర్ నా కొడుకులు ఏం మాట్లాడతారో ఒకసారి చూడండి వీళ్ళు.
టైత్ దశమ భాగం అంటే 23.33% వస్తుంది. మాకు తెలుసు సార్ ఇదనంటే మీరు తెలుసుకోవాలి మరి. That is what is the basic giving.
మనం పోయిన కూలి పనికి వెళ్ళావా, రాగానే 100 వచ్చిందా 10 రూపాయలు పక్కన పెట్టు, ఓ డబ్బాలు వేసేయి. 500 వచ్చింది 50 పక్కన పడే, 1000 వచ్చిందా 100 పక్కన పడే. ఆదివారం వచ్చినప్పుడు అదంతా నమ్మకం తీసుకొచ్చి అందులో పడే. నీ కుటుంబం ఆశీర్వాదం కాదు, 4 తరాల. ఏముందిరా బైబిల్లో? నీది కాని దానిపై ఆశపడితే పాపం కాదా? ఏకంగా దేవుడి దాని మీద ఆశపడితే పాపం కాదా? దశమ భాగము దేవుని సొమ్ము, తింటే నాశనం అయిపోతామే. అందుకే పాపం ఏ పాపం చేయట్లేదు, మేము చర్చికి వెళ్తున్నాం, అన్ని బాగానే చేస్తున్నాం, అయినా మా బతికేలాగ ఎందుకు ఉందండి? నువ్వు దొంగోడు కదా, నువ్వు ఎలా బాగుపడతావు? ఆ అమౌంట్ గురించి నీకేంటి అసలు అవసరం?
ఎరో ఇప్పుడు చెప్పరా, ఒక నా కొడుకేమో ఆడేమంటున్నాడు, ఆడికి ఏకంగా దశమ భాగం కూడా కాదు 23% కావాలంట.
అది పనికి మాలి బుద్ధి కాదు. అట్టి బుద్ధి ఎవరిలో ఉన్నానో నశించునుగాక.
ఏంట్రా ఈ దుర్మార్గం, ఈ అన్యాయం, ఇంత దుర్మార్గమా? జలగల్ల రక్తాన్ని మరియు హిందువులు మత మార్పిడి చేసి ఆ పేదవాళ్ళని రక్తం పీలుతున్నారా మీరు. చూడు, ఈడికంట ఈడు దశం భాగాలు తీసి పక్కనేటేలంట, ఎంతైతే అంత అవి ముట్టుకోకూడదంట, దొంగలంట. ఇటు చూడండి, ఇటు క్రైస్తవులందరినీ కూడా పాపం ఎవరి బాధల్లో వాళ్ళ కష్టాల్లో ఎవరు ఉంటారండి. వాళ్ళకి ఆ టైం బాగోక ఏదో ఆ దరిద్రంలోకి పడ్డారు. పడితే వాళ్ళు ఏదో మతం మారితే పోనీ ఏదో చెరువు పోద్ది కదా అని పాపం తెలియని అమాయకులు వెళ్తే వాళ్ళు దొంగలు అంటున్నాడు వీడు. అర్థమైందా? ఏరా నువ్వు ఇప్పుడు ఈ రోజున ఎంతోమంది పేదవాళ్ళు పాపం వాళ్ళని ఒక మతం మార్పిడి చేసి మీరు ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఒక మానసిక రోగులాగా ఉన్మాదుల్లా తయారు చేయడమే కాక ఇంకా వీడు దొంగలు అంటున్నాడు. అర్థమైందా? క్రైస్తవ సోదరులారా, అక్క చెల్లెమ్మలారా, అర్థం చేసుకోండి. ఈ దొంగ పాస్టర్లను చూసి ఇదంతా ఒక వ్యాపారం, బిజినెస్. హిందువులు మత మార్పిడి దేనికి చేస్తున్నారు అర్థమైందా? వీళ్ళు దశం భాగాల గురించి వీళ్ళు దోసుకోనాకే. ఇప్పుడు ఏం చేయాలి? గవర్నమెంట్ ఏం చేయాలంటే ఒక్కొక్కరి మీద ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయాలి. వీడు వాడు గమనించండి, ఇలా పక్కకి తిరిగి మాట్లాడుతున్నాడు అంటే చూసి వాళ్ళు ఏమనుకుంటారంటే ఎదరేదో జనం ఉన్నారు, వీడు ఎదుర్కొంటే ఎవరికో చెప్తున్నాడు అనుకోనాకే. కానీ ఎవ్వరు ఉండరు, వీడు ఒకడే మాట్లాడుతున్నాడు. వీడికి ఏక తెంపిస్తే మొదలు ఏటో సిగరెటో కూడా తెలియదు. వీడికి అసలు ఎండోమెంట్ అంటే ఏటో కూడా తెలియదు దేవాదాయ శాఖ. కానీ వీడు మాట్లాడుతున్నాడు. సరే, వీడు మాట్లాడిన దానికి పాయింట్ ఏంటో మనం మాట్లాడుకుంటూ వెళ్దాం. సరే, పాయింట్ వైజ్ మాట్లాడదాం. అరే సన్నాసి, నీకు దేవాదాయ శాఖకి హిందుత్వానికి సంబంధం లేదురా. అరే బోకు, ఇక్కడ వీడు దశంభాగాల గురించి మాట్లాడాడు, ఈ బోకి గాడికి ఇచ్చేసాం ఆల్రెడీ. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే టికెట్ దర్శనాల గురించి మాట్లాడాడు. అంతకుముందు వీడు ఏం మాట్లాడాడు? చెప్పుల గురించి మాట్లాడాడు. ఒరే, చెప్పుల గురించి ఎవడి చెప్పులు ఎవడ దాస్తాడరా, ఎవడ మోస్తాడరా చెప్పరా. కాబట్టి ఆ చెప్పులు ఒక దాచి వాళ్ళు ఎవరైనా ఉంటే అది అక్కడ స్టోరేజ్ దగ్గర అక్కడ 10, 5 తీసుకుంటారు, అది కూడా మెయింటెనెన్స్ ఛార్జీకి పెడతారు. ఒరే, నువ్వు సెల్ ఫోను ఏ ఏ ఆలయం దగ్గర 50 రూపాయలు తీసుకున్నారో చెప్పరా, లేకపోతే నిన్ను జోడించి కూడా ఎత్తాం రే ఎదవా. ఎందుకంటే ఏ దేవాలయం దగ్గర నువ్వు 50 రూపాయలు సెల్ ఫోన్ తీసుకుంటున్నారో చెప్పరా. ఈడు ఎదవకి ఏమీ తెలీదు, ఈడు క్రైస్తవంలోకి పోయిన కుక్కిడు, ఈడు సర్టిఫికేట్ కూడా హిందూ ఉంటుంది. ఒరే ఎదవా, ముందు నువ్వు సర్టిఫికేట్ మార్చుకోరా. సరే, అది పక్కన పెడితే 50 రూపాయలు ఏ ఏ ఏ టెంపుల్ దగ్గర 50 రూపాయలు సెల్ ఫోన్ తీసుకున్నారు చెప్పరా. 50 రూపాయలు కాదండి, ఎక్కడన్నా ఫోన్కి 10 రూపాయలు 20 రూపాయలు, అది కూడా అన్నవరంలో 10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటే ఒక కాకినాడ ఒక లాయరు కేసు ఎత్తాడు, ఆ లాయర్కి డబ్బులు కూడా కట్టారంట. అయితే ఇది దేవాదాయ చేసే దుర్మార్గం. ఇది విజయవాడ గుడి కొండగుడి చెప్పాడు, 300 చెప్పాడు, 500 చెప్పాడు, ఇది వాస్తవం. అది ఈ టికెట్ దర్శనాలు అన్నది సనాతన ధర్మానికి సంబంధం లేదు. ఈ దేవాదాయ శాఖ దోచుకోవడానికి టికెట్ దర్శనాలు బట్టి నేను చెప్పాను, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. దేవాదాయ శాఖ ఎండోమెంట్ ఒక ఉగ్రవాద సంస్థ కన్నా ప్రమాదం అయింది. నేను చాలాసార్లు చెప్పాను విషయం. ఈ టికెట్ దర్శనాలు పెట్టే వివక్ష చూపించి పేదోడు, డబ్బులున్నవాడు, డబ్బులు లేనుడు అని డబ్బులు దేవుడి దగ్గరికి గర్భగుడిలోకి తీసుకెళ్ళి కొంతమందిని, దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి కొంతమంది 200 టికెట్ ఇచ్చినాడు, 500 టికెట్ ఇచ్చినాడు, లేకపోతే దూరంగా పెట్టి. ఒరే సన్నాసి, దేవాలయాల దగ్గర ధర్మదర్శనం కూడా ఉంటుంది, ఉచిత దర్శనం తెలుసా నీకు?
మరి అది చెప్పాలి నువ్వు. అయితే ఈ టికెట్ దర్శనం అడ్డదారులు దేవాదాయ శాఖ దోచుకుంటుంది. నీకు చేతనైతే ఒరే ఎదవా, నువ్వు దేవాదాయ శాఖ మీద పోరాడు, అది తప్పు, ఇది వివక్ష చూపుతుంది, అది కరెక్ట్ కాదు, ఇల్లీగల్ అది, మేము ఆల్రెడీ దేవాదాయ శాఖ మీద చాలా పోరాడుతున్నాం మేము, నువ్వు పోరాడు నీకు దమ్ముంటే. అది దానికి హిందుత్వానికి సంబంధం లేదు. మరి ఎవరు దోచుకుంటున్నారా చెప్పరా? ఆ టికెట్ డబ్బులు ఎవరు దోచుకుంటున్నారు చెప్పరా? ఒరే ఇప్పుడు దాకా మేము దేవాదాయ శాఖకు సంబంధించిన పెద్ద పెద్ద ఆలయాల్లో హిందువులుగా చలామణి అవుతూ క్రైస్తవులుగా మారిన క్రైస్తవులు ఎంతోమంది ఉద్యోగాలు చేస్తున్నారు. సిగ్గు లేకుండా శరం లేకుండా హుండీలు వేసిన ఆదాయంతో జీతాలు ఇస్తున్నారు. ఆ జీతం డబ్బులతో తిన్నాక అసలు సిగ్గుందిరా మీకు? అసలు మా హిందూ దేవుళ్ళు అంటే మీకు నమ్మకం లేదు, మా హిందూ దేవుళ్ళ మీద విశ్వాసం లేదు. అయినా సిగ్గులేని ఎదవలు హిందూ దేవాలయాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, కాంట్రాక్టులు చేస్తున్నారు కొంతమంది సన్నాసి ఎదవలు. అయితే ఆ ఎదవల గురించి చాలామందిని మేము దేవాదాయ శాఖ మేము చెప్పడం జరిగింది. కొంతమంది మేము అక్కడ కూడా ఉద్యోగాలు తీసేయమని లేదు, వేరే చోటకు బదిలీ చేయమని చెప్పాం, ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాం. అయితే కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అది కూడా దేవాదాయ శాఖ కూడా, టీటీడీ కూడా, అలాగే మిగతా దేవాలయాలు కూడా కొంచెం ఈవోలు కూడా ఈ మధ్యకాలంలో గట్టిగానే పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి మారిపోయింది, హిందువుల్లో చైతన్యం వచ్చింది, మోటివేట్ అయ్యారు. ఎవరన్నా ఏ గుడి దగ్గరైనా సరే హిందువుగా చలామణి అవుతూ ఈ గొర్రె మతంలో పోయినోడు, క్రైస్తవ మతంలో పోయినోడు, అక్కడ రోజు వాడు చెప్తాడు కదా, నల్లటి బుక్లో ఉండి పాస్టర్ చెప్తాడు కదా, మాటలు విని ఉన్మాదంగా ప్రవర్తించేవాడు ఎవడన్నా సరే అక్కడ హిందూ దేవాలయాలు కనపడితే ఈవో వరకు అవసరం లేదు, పోలీసుల వరకు అవసరం లేదు, హిందువుల జుట్టు అట్టుకుని బయటికి లాగేసి కాలర్ పట్టుకుని గుడ్డలు చింపేసి మరీని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. అది మాత్రం వదలడం జరగదు. ఇంకా ఈవోలు ఇంకా పరిస్థితి అయిపోయింది, ఇంకా చట్టంతో పక్కన పెట్టేశారు. హిందువులే మొత్తం ఏకం అయ్యి అక్కడ ఎవడన్నా ఏ గుళ్ళో మా గుళ్ళో ఏడు ఈడు క్రైస్తవుడు అని తెలిసి ఏమన్నా మాకు ఆధారం దొరికిందా అని లాగెత్తాం బయటికి. ఎవరైనా సరే లాగేస్తారు హిందువులు, అందులో మాటలు ఏం లేవు. అర్థమైందిరా? మరి ఇంకో పాయింట్ రే, దోచుకుంటున్నారు. ఇప్పుడు చెప్తాను రా, అసలు దేవాలయాలు ఎవరి చేతులు ఉన్నారో ఎదరో బోకేదో చెప్పరా సమాధానం. దేవాలయాలు ప్రభుత్వాల చేతులు ఉన్నాయి, హిందువుల చేతుల్లో రేవరా ఎదవా. ఆ మాత్రం తెలియదేటరా పేడుమూ తీసుకుని పనికి మళ్ళీ ఎదవా. నేను చెప్తాను కదా, ఈ ఎదవకి ఏక తెంపిస్తే మొదలెటో సిగరెటో కూడా తెలదు. ఇటువంటి ఎదవలు వచ్చి నోటుకు వచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. అది తీసుకొచ్చి మాకు మళ్ళీ వాట్సాప్లో పెట్టి చూడన్నా ఎదవ ఏదో మాట్లాడి ఎదవకు సమాధానం చెప్పని చెప్పేసి మాకు కొంతమంది హిందూ సోదరులు పంపుతున్నారు. సరే, మరి ఇటువంటి ఎదవలకు మనం సమాధానం చెప్పలేదనుకో ఏముంది, మనవాళ్ళు కూడా ఇదే నిజం అనుకుంటారు. ఎవరు నువ్వు చెప్పరా, ప్రైవేటు ఆలయాల్లో ఇలా ఏమైనా జరిగితే చెప్పు, అది తప్పు. టికెట్ దర్శనానికి ఇల్లేగలవు, ఎవరన్నా ఖండింతాం, ఎప్పుడో ఖండించాం. కానీ ఎవరు దోచుకుంటున్నారో అనేది చెప్పరా నువ్వు. ఇక్కడ అర్చకులు దోచుకున్నారా? లేదు కదా. ఆ దేవాలయం నుంచి వచ్చిన ఉండి నుంచి వచ్చిన జీతాలు మాత్రమే ఇస్తారు. అది ఎవరు దేవాలయాన్ని ఉద్యోగం చేసినా. ఒరే మరి మీకెందుకు పాస్టర్లకి ఎదవలరా జీతాలు? దేనికి అసలు మీరు నెత్తి మీద రూపాయి పెడితే పైసాకి మారన అనాకాని ఎదవలరా మీరు. అటువంటి ఎదవలకి గవర్నమెంట్ మీకు జీతాలు ఇస్తుంది, దేనికిరా మీకు జీతాలు, దేనికిరా చెప్పరా?
అసలు హిందువులు కట్టి ట్యాక్సులతోని ఎంతోమంది ట్యాక్సులు కట్టి అసలు మీకు జీతాలు దేనికి రా? ఎందుకు వాళ్ళు అసలు జీతాలు? మీ వల్ల ఏంటో ఉపయోగాలు చెప్పరా? అసలు గవర్నమెంట్ మీ వల్ల ఉపయోగం ఏంటి? కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి గవర్నమెంట్? ఏదో చిన్న చితగా చర్చిలాంటివి వదిలేసి ఏదైతే ఆదాయం వస్తుందో ఆ చర్చిలన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. హ్యాండ్ ఓవర్ చేసుకుని అప్పుడు దాంట్లో వచ్చిన డబ్బులతో ఈ పాస్టర్లకు జీతం అవ్వాలి. అవునా కదరా? అర్థమైందా నీకు? అది చర్చిలన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని అప్పుడు మీకు జీతాలు అవ్వాలరా. మరి అర్థమైందిరా యాదవా? ఇది పాయింట్. అంతేకాక ఇంకొక తప్పు కూడా జరుగుతుంది. మౌలాలకి మౌజాలకి ఒకళ్ళు 10,000, మౌలాలకి మౌజీలు 15,000, ఇలా గవర్నమెంట్ జీతం వస్తుంది మసీదులు. మసీదు నుంచి ఏమైనా అది వచ్చిన ఆదాయం గవర్నమెంట్కి వెళ్తుందా చెప్పండి? లేదు. మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మన దేవాలయాలకి, ప్రైవేట్ దేవాలయాలకి, మన ఏ దేవాలయం కైనా సరే కరెంటు బిల్లు చూస్తే 8 రూపాయలు పైన ఉంది ఒక యూనిట్కి. అదే మిగతా చర్చిలకు కానీ మసీదులకు కానీ 2.5 ఉందంట, 2.5-3 రూపాయలు లోపు దాదాపుగా. మరి ఇదేం అన్యాయంరా? అసలు ఏ మసీదు నుంచి కానీ చర్చి నుంచి కానీ ఒక రూపాయి ఆదాయం రాదు గవర్నమెంట్కి. మరి నువ్వు ఎవరిని ప్రశ్నించాలరా? ఎవరిని మేలుకొల్పుతారా ఎదవా? ఇటువంటి పాస్టర్లు ఇలా తయారీ హిందువులు మత మార్పిడి చేసి ఇంకా ఎంత అన్యాయం, ఎంత మోసం, ఏమీ తెలియని అమాయకులు మత మార్పిడి చేసి రేపు పొద్దున్న భవిష్యత్తులో ఎంతో దెబ్బ, వాళ్ళకి వచ్చే రిజర్వేషన్ కూడా పోతాయి. గౌరవ అంబేద్కర్ గారి పరువు కూడా తీసేస్తున్నారా మీరు? మీకు ఇలాంటి ఎదవలే. అంటే అందరినీ కాదు నేను చెప్పేది, నేను అందరిని ఉద్దేశించి కాదు. ఇటువంటి పనికిమాలి ఎదవలో యూట్యూబ్ ఉంది కాదా అని వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడుతాను. ఒరే ఎదవ, అన్నవరం వెళ్ళి చూడరా, కొన్ని వేల మందికి ఒక రోజు భోజనాలు పెడతారా అన్నప్రసాదం. తిరుపతి వెళ్ళరా, ఒక్క పెర్ డే ఒక రోజుకి 50,000 మంది పైకి ఉదయం సాయంత్రం కూడా మధ్యాహ్నం ఆ అన్నప్రసాదం పెడతారా. వెళ్ళి చూడు ఒకసారి. అంటే ఎక్కడో ఈ దేవాదాయ శాఖలో ఉన్న కొంతమంది దోచుకోవచ్చు, కొన్ని కొన్ని విషయాలు తప్పుడు విషయాలు ఉండొచ్చు. మీర్రా మా దేవాలయాలని హిందువుల్ని పేరు పెట్టింది మళ్ళీ మేలు కొలుపుతావా? ఎవరిని మేలు కొలుపుతారు నువ్వు? బడుద్దాయి. ఓకేనండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలా మళ్ళీ చెప్తున్నాను, నాకు సబ్స్క్రైబ్ అయినా ఒక సాయం చేయండి. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతకి జై.